నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా పేటరేగిపోయారో మనకు తెలిసిన విషయమే. మరి ఆయన చేసిన అక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గత ప్రభుత్వ హయాంలో ఒక్కొక్కటిగా అవకతవకలు, అక్రమాలు, దౌర్జన్యాలు అన్ని బయటకు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మాజీ మంత్రి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఎస్సీ ఎస్టీ భూములను ఏ విధంగా చెరబెట్టారో ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. త్వరలోనే ఆయన పైన యాక్షన్ కూడా తీసుకోబోతున్నారు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన మాట్లాడేవారో అందరికీ తెలిసిన విషయమే. మరి ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని భూములను, ప్రభుత్వ భూములను, ఎస్సీ ఎస్టీ భూములను స్వాధీనం చేసుకోవడాన్ని ఏ విధంగా చూడాలి? ఇప్పుడు ఆ లేఅవుట్లు అక్రమంగా ఏ అయితే లేఅవుట్లు చేశారో వాటిని అన్నింటినీ కూడా అధికారులు తీసేసిన సంఘటనలు, ఈ పరిణామాన్ని అంతటిని కూడా ఏ విధంగా చూడాలి?
ఒరిజినల్ గా గత రెండు వేల పంతొమ్మిది రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలలో చేసినటువంటి వ్యక్తులలో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్లో ముఖ్యమైన వ్యక్తుల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్. ఇంతవరకు ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో తను ఓడిపోయి వాళ్ళ ప్రభుత్వం ఘోరంగా ప్రభుత్వం పోయిన తర్వాత తను ఇప్పుడు ఎవరికి ఎక్కడున్నాడో ఎప్పుడు మీడియా ముందుకైతే నాకు తెలిసినంతవరకు రాలేదు. ఒక సందర్భంలో ఏదో ఎవరో చనిపోతే వాళ్ళ దగ్గరకు వచ్చినట్టున్నాడు ఆయన.
అవును.
అతి ఘోరంగా జుగుప్సాకరంగా ఆ మాట్లాడిన వ్యక్తుల్లో అనిల్ కుమార్ యాదవ్ కూడా ఒకడు. ఆయన్ని నీటిపారుదల మంత్రి కాదు, నోటిపారుదల మంత్రి అని చెప్పేసి టీడీపీ మా వర్గాలందరూ కూడా పేరు కూడా పెట్టారు, నోటిపారుదల మంత్రి, నీటిపారుదల మంత్రి కాదు అని.
అవును. అవును.
అసెంబ్లీలో తన వ్యవహరించిన తీరు, తన భాష, తన బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా చాలా అబ్జెక్టబుల్ గా ఉన్నాయి. Not only with M L As, including పద్నాలుగు అప్పటి వరకు పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేసే పద్నాలుగున్నర సంవత్సరం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారితో కూడా తన బాడీ లాంగ్వేజ్ చాలా వల్గర్ గా ఉంది, చాలా అబ్నార్మల్ గా ఉంది అనేది రాష్ట్ర ప్రజలు అనుకున్న మాట నిజము రా. కాబట్టి తనను చాలా ఘోరంగా ఓడించారు యాజ్ ఏ ఎంపీగా.
అవును.
అతను అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఆ చాలా వ్యంగ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎప్పుడైతే మాట్లాడారో ఆ మాట్లాడిన మాటలు ఇప్పటికీ కూడా అనిల్ కుమార్ యాదవ్ అనంగానే ఆ వ్యంగ్య వ్యంగ్యంతో కూడినటువంటి ఒక జుగుప్సాకరమైనటువంటి బాడీ లాంగ్వేజ్ మనకు గుర్తొస్తుంది.
అవును.
అక్రమాలు చేసినటువంటి మాక్సిమం లీడర్లలో ఇతను టాప్ టెన్ లో ఇతను ఒకడు ఉంటాడు.
నేను ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో. దాంతో పాటు నీటి పారుదల శాఖలో జరిగినటువంటి అవినీతికి మొత్తం కారణం కూడా టాప్ టు బాటమ్ దగ్గర నుంచి ఇద్దరే దానికి కారకులు అవుతాడు. ఒకరు జగన్మోహన్ రెడ్డి, రెండోది అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి.
ఓకే.
వీళ్ళిద్దరూ తప్ప వేరే వాళ్ళ కారణం కానే కాదు. ఏ ప్రాజెక్టు తీసుకున్నా అలొకేషన్స్ ఏవైతే ఉన్నాయో అలొకేషన్స్ లో జరిగినటువంటి అవినీతి అంతా కూడా వీళ్ళిద్దరిదే పాత్ర ఉంటుంది. అట్లా కాకుండా నెల్లూరు టౌన్ లో, నెల్లూరు జిల్లాలో కానీ నెల్లూరు టౌన్ లో కానీ తన సాటి ఎమ్మెల్యేలతో కానీ తన సాటి మంత్రులతో కానీ వ్యవహరించిన తీరు, పద్ధతి, వాళ్ళతో మాట్లాడే విధానం ఇవంతా కూడా ఆ పార్టీ ఎమ్మెల్యేలే ఆ రోజుల్లోనే ముఖ్యమంత్రికి, వాళ్ళ ముఖ్యమంత్రికి కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి కూడా ఇతనికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం తోటి విచ్చలవిడిగా ఆ జిల్లాలో కానీ నెల్లూరు టౌన్ లో కానీ విచ్చలవిడిగా ప్రజల మీద, ప్రజానీకం మీద పడిపోయి లూటి చేశాడు. చెప్పాలంటే ఒక రకంగా లూటి చేశాడు.
ఎగ్జాక్ట్ గా సార్, మీరు చెప్పినట్టుగానే ఈ అక్రమాలు చేయడం కాకుండా ఈ అక్రమాలు చేసినందుకు మా భూములు లాగేసుకుంటారని అడిగినందుకు దౌర్జన్యాలకు పాల్పడడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు లూట్ చేసేటప్పుడు ప్రతిఘటన ఖచ్చితంగా వస్తది ప్రజల నుంచి కానీ, లేకపోతే ఎవరిదైతే బాధితులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ప్రతిఘటన అనేది ఖచ్చితంగా ఉంటది.
అవును.
వాళ్ళను పోలీసులతో బెదిరించడం కానివ్వండి, లేకపోతే రెవెన్యూ వాళ్ళతో బెదిరించడం కానివ్వండి, లేకపోతే వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వైసీపీ గుండాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి బెదిరించడం కానివ్వండి, లేకపోతే సంస్థాగతంగా వ్యక్తిగతంగా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నటువంటి గూండా రాజ్యం ఒకటి ఉంటది అతనికి. ఆ గూండా రాజ్యంలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా ఆ బాధితుల్ని బెదిరించడం కానివ్వండి, ఇదన్నీ నెల్లూరు టౌన్ లో కానీ నెల్లూరు జిల్లాలో కానీ కథలు కథలుగా చెప్పుకుంటారు అతని గురించి. ఈ రోజు పారిపోయి చెన్నైలో ఉండటం కాదు అనిల్ కుమార్ యాదవ్. ఈ రోజు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి ఈ కాన్సిక్వెన్సెస్ అన్నింటినీ కూడా ఫేస్ చేసి వాటిని కాదు నిరూపించుకోవాల్సిన బాధ్యత అతని మీద ఉంది. కానీ రాడు. ఎందుకంటే తను చేసిన అక్రమాలు అన్ని నిజాలే. ఏ వాళ్ళు సొంత పార్టీ వాళ్ళు అడిగినా కూడా చెప్తారు అతని గురించి, అతని వెధవ చేష్టల గురించి, చేసిన పనికిమాలిన పనుల గురించి, దౌర్జన్యాల గురించి, దాష్టికాల గురించి, వీటన్నిటి గురించి కూడా కథలు కథలుగా చెప్తారమ్మా వీళ్ళ నెల్లూరు టౌన్ లో కానీ నెల్లూరు జిల్లాలో కానీ. తను లెక్క చేసే మనిషి కాదు. పేరుకు డెంటిస్ట్ డాక్టరే కానీ చేసేదన్ని పనులే, మాట్లాడే మాటలన్నీ మాటలే, నోట్లో ఒక్క మంచి మాట రాదు, ఒక్క మంచి పలుకు రాదు, ఏమీ లేదు, పెద్ద లేదు, చిన్న లేదు, గౌరవం లేదు. మరి అంత గుండా చేసలే, అన్ని రౌడీ చేసలే. ఆ బాడీ లాంగ్వేజ్, ఆ మాట తీరు, ఆ పద్ధతి, ఆ వ్యవహారం అంతా కూడా చదువుకున్నోడి లాగా ఉండదు అతనిది బాడీ లాంగ్వేజ్. అంత గుండా వేషాలు, రౌడీ వేషాలు తప్ప అతను ఒక పొలిటీషియన్ కు అన్ఫిట్ అయ్యే మనిషి, ప్రజల్లో ఉండకూడనటువంటి మనిషి అతను. అసలు ప్రజా ప్రతినిధిగా ఎన్నిక కాబడ్డానికి అతనికి ఉన్న అర్హతలు ఏమీ లేవు. అతని వ్యవహార శైలి, అతని అంతా కాంట్రవర్షియల్ లైఫ్, జీవితం అంతా కాంట్రవర్షియల్ లైఫే. ఎవరితోనూ స్వచ్ఛంగా మాట్లాడేది ఉండదు. స్వయాన అన్నదమ్ములతో కూడా కరెక్ట్ గా వ్యవహారాలు లేవు. స్వ స్వయాన బంధువులతో మంచి వ్యవహారాలు లేవు. వాళ్ళ బంధువులంతా టీడీపీలో ఉన్నారు. అతను ఆ వీధి రౌడీకి ఎక్కువ, రౌడీ షీట్కి తక్కువ.
అది అతని ఓవరాల్ గా క్యాండిడేచర్ తీసుకుంటే అతని క్యాండిడేచర్ లో ఇది ఫిట్ ఫిట్ అవుతుంది అతనికి. ఏ రోజైనా అతని బాడీ లాంగ్వేజ్ ని గమనించారా? రౌడీకి ఉండాల్సిన లక్షణాలు తప్ప, రౌడీ మాట్లాడినట్టు మాట్లాడడం తప్ప ఎక్కడ హ్యూమానిటీ బేస్ లో ఒక ప్రజాప్రతినిధికి ఉండాల్సినటువంటి లక్షణాలు అతనికి ఉన్నాయా? మాట తీరు చదువుకున్నాడు కదా, డాక్టర్ కదా, బీడీఎస్ డాక్టర్ కదా, డాక్టర్కి ఉండాల్సినటువంటి సున్నితత్వం అతనిలో ఉందా? డాక్టర్కి ఉండాల్సినటువంటి సామాజిక స్పృహ అతనిలో ఉందా? డాక్టర్కి ఉండాల్సినటువంటి సామాజిక అతని బాధ్యత అతనికి ఉందా? ఏం ఉండదు. అంతా రౌడీలను ఎంటర్ చేసుకొని రౌడీల్ని పెంచి పోషించి నెల్లూరు టౌన్ లో అయితే అమ్మా మీరు నమ్మరు, నౌడి నెల్లూరు టౌన్ లో అయితే స్వైర విహారం చేశారు. నెల్లూరు ఈ అనిల్ కుమార్ యాదవ్ మనుషులు, గుండాలు, రౌడీలు స్వైర విహారం చేసి దొరికినోని దొరికినట్టు బెదిరించారు. వాళ్ళలో సాటి ఎమ్మెల్యేలు ఉన్నారు, సాటి మంత్రులు ఉన్నారు, సాటి వైసీపీ కార్యకర్తల దగ్గర నుంచి ద్వితీయ మండల శ్రేణి వార్డుగా కౌన్సిలర్ దగ్గర నుంచి కార్పొరేటర్ వరకు అందరూ బాధితులే. అతని బారిన పడనటువంటి మనుషులే లేరు ఆ జిల్లాలో కానీ ఆ టౌన్ లో కానీ. అతని అతని రాజకీయాల్లో ఉండడానికి అర్హుడా అంటే లిటరల్ గా is unfit for politics. అతని మీద కూడా విచారణ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అతని మీద వచ్చిన ఆరోపణల మీద విచారణ జరుగుతుంది. కంప్లైంట్స్ వస్తే అతని మీద కేసులు కట్టడం జరుగుతుంది. అతనికి చట్టపరంగా ఏవైతే శిక్షలు వేయాలో ఆ శిక్షలు అన్ని వేస్తారు, దాంట్లో ములాజేం లేదు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ అధికారం కోల్పోయిన ముందు వరకు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడినా, తనపైన ఏ ఎవరైనా ఎటువంటి వ్యాఖ్యలు చేసినా వెంటనే స్పందించేవారు, వెంటనే ప్రెస్ మీట్ పెట్టడం, ఆయన ఏ విధంగా స్పందించేవారు కూడా అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఆరోపణలు వస్తున్నా సరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చెప్పినట్టుగానే ఆయన చాలా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఆరోపణలు వస్తున్నా సరే ఆయన స్పందించకపోవడాన్ని ఏ విధంగా చూడాలి?
తప్పు ఒప్పుకోలేరు కదా, మీడియా ముందుకు వచ్చి నా తప్పు లేదు అని చెప్పలేడు కదా, స్పష్టంగా కనపడుతుంది కదా. స్పష్టంగా తను చేసిన అక్రమాలు బయటపడినప్పుడు టౌన్ లేకి వచ్చి తను తాను గురించి చెప్పుకునే పరిస్థితి కూడా లేనటువంటి దిగజారిపోయాడు. ఎక్కడ విపరీతమైనటువంటి ఆ ప్రజల్లో నుంచి ఉన్న వ్యతిరేకత, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత తన మీద, ఎక్కడ తన మీద నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు తీవ్రమైనటువంటి సైద్ధాంతికమైన దాడి చేస్తారన్నది ఒక భయం పుట్టుతోనే అతను రావట్లేదు తప్ప, అపార్ట్ ఫ్రమ్ నిజంగా అతను ఏ తప్పు చేయకపోతే మీడియా ముందుకు వచ్చేసి అతను అతను మాట్లాడొచ్చు కదా. అతను మునిపోయి ఎక్కడో అనుకుంటాను, గత ప్రభుత్వంలోనే ఆయన మీద ఆరోపణలు చేస్తే ఆయనంతకు ఆయన ఏదో పోలీస్ స్టేషన్ పోయాడో లేకపోతే ఎక్కడో పోయేసి నా మీద విచారణ చేయడనో, లేదంటే అతను వాళ్ళ మనసు సబ్జెక్టు కరెక్ట్ అది చేశాడు కదా.
అవును.
మరి అది ఇప్పుడు కూడా ఉండాలి కదా. ఎందుకు పోయి ఆ చెన్నైలో ఓఎంఆర్ లో గెస్ట్ హౌస్ దాక్కుని ఉన్నాడు, ఎందుకు ఇటువైపు రావటం లేదు, వ్యాపారాలను అటుపక్క చేసుకుంటున్నాడు. ఆ డిఎంకే వాళ్ళతో కలిపి నాకు అన్ని తెలుసు, డిఎంకే వాళ్ళతో ఏ లీడర్ తో టైఅప్ ఉన్నాడు, ఏ డిఎంకే వాళ్ళు ఏ వాళ్ళు ఎవరు ఇతన్ని ఎంకరేజ్ చేస్తున్నారు తమిళనాడులో, ఎవరు చెప్తే దాన్ని ఎంత పెట్టుబడులు పెట్టాడు, ఎక్కడెక్కడ రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు చెన్నైలో, ఇవన్నీ తెలుసు. హైదరాబాద్ లో పాచికలు పారవు, ఎందుకంటే హైదరాబాద్ లో కూడా వీళ్ళకి వ్యతిరేక ప్రభుత్వం ఉంది. ఈవెన్ కాంగ్రెస్ ఉన్నా కూడా సైద్ధాంతికంగా చాలా విభేదాలు ఉన్నటువంటి ఆ వ్యక్తులు అక్కడ అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ పాచికలు పారవు కాబట్టి వీళ్ళు ఇటు కాదు అటు కాదు చెప్పేసి తమిళనాడు పారిపోయారు. వైఎంఆర్ గెస్ట్ హౌస్ లో ఉండే వ్యవహారాలు చక్కబడడం లేదా? కోటాను కోట్లు ఇక్కడ సంపాదించిన డబ్బు అక్కడ పెట్టుబడిగా పెట్టడం లేదా? వైఎంఆర్ లో కడుతున్నటువంటి ఆ పెద్ద ప్యాలెస్ లో ఎవరి కోసం కడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి కోసం కాదా? ఇవన్నీ అందరికీ తెలుసమ్మా, అన్ని జరుగుతాయి. వీళ్లకు శిక్ష పడే కాలం ఖచ్చితంగా వస్తుంది. అప్రాప్రియేట్ టైంలో, రైట్ టైంలో స్పందన వస్తుంది. దాని గురించి విచారణ జరుగుతుంది. వాళ్ళకు తగిన చేసిన పాపాలకు, చేసిన దౌర్జన్యాలకు, చేసినటువంటి అన్యాయాలకు, చేసినటువంటి దాష్టీకాలకు చట్టాన్ని అతిక్రమించి ఆ చట్ట పరిధిలో లేనటువంటి విషయాల్లో మనుషుల్ని వేధించి వాళ్ళని ఏదైతే ఆ మనశ్శాంతి లేకుండా, ప్రశాంతత లేకుండా సమాజాన్ని వీళ్ళు ఏ రకంగా వేధించుకు తిన్నారో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, ఆ దానికి ప్రతిఫలంగా వీళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తారు. అనుభవించకుండా ఉండబోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే కాలధర్మము, కర్మ ధర్మము రెండు జవాబు చెప్తాయి. అది ఏ రకంగా చెప్తాయి అనేది అప్రాప్రియేట్ టైంలో తెలుస్తుంది.
Okay sir. మరి మొత్తానికి గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి అక్రమాలకి అనిల్ కుమార్ యాదవే కాదు, ఎవరు చేసినా సరే, ఎవరు అక్రమాలకు, దౌర్జన్యాలకు, అరాచకాలకు పాల్పడినా సరే వారికి తగిన శాస్తి జరుగుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.